హాయ్ ఫ్రెండ్స్, నేను మీ David sir polity faculty. ఈ వీడియోలో మనము ఏం నేర్చుకోబోతున్నామంటే జాతీయ సమైక్యత వలన కలిగేటటువంటి లాభాలు అనే అంశాన్ని మనం నేర్చుకోబోతున్నాం. మరి ఇక్కడ ఈ జాతీయ సమైక్యత అనేటువంటి అంశము ఎక్కడ రాయబడ్డది అంటే మన యొక్క భారత రాజ్యాంగంలో రాయబడ్డది. భారత రాజ్యాంగం అర్థమైందమ్మా, భారత రాజ్యాంగంలో రాయబడ్డది. మనకి ప్రత్యేకంగా ఒక దగ్గర ఈ అంశం గురించి రాయబడి లేకపోయినప్పటికీ కూడా ఈ జాతీయ సమైక్యత అనేటటువంటి అంశము మనకు ఇండైరెక్ట్గా మనకు తెలియజేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఆ ఇండైరెక్ట్గా మనకి ఈ జాతీయ సమైక్యత అనేటటువంటి అంశం ఎక్కడెక్కడ కనిపిస్తూ ఉంది అని అంటే చూద్దాం. మన భారత రాజ్యాంగంలో ఈ విషయం అనేది ఉంది. ఎక్కడనంటే మనకి ప్రవేశిక అనే టాపిక్ ఉందమ్మ. మనకి ప్రవేశిక అనే టాపిక్ ఉంది. ఈ ప్రవేశిక అనేటటువంటి అంశం ఏదైతే ఉందో ఈ ప్రవేశికలో దీన్ని ప్రియాంబుల్ అంటున్నాం. ఈ ప్రియాంబుల్లో మనకి జాతీయ సమైక్యత అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఎట్లా కనిపిస్తుందో ఒక విషయం చెప్తాను నేను ఇక్కడ. మన భారత రాజ్యాంగం యొక్క ప్రవేశికను రాస్తున్నటువంటి క్రమంలోనే మొట్టమొదటి పదం ఏదైతే ఉందో ఆ పదమే జాతీయ సమైక్యత అనేది మా భారతదేశంలో ఉంటుంది. జాతీయ సమైక్యత కలిగినటువంటి దేశము మా భారతదేశము అన్నటువంటి విషయం అనేది మనకు అక్కడ కనిపిస్తూ ఉంది అనమాట. అందులో మనకి ఒక వర్డ్ ఉంది. ఏం వర్డ్ ఉందంటే మన ఇక్కడ భారతదేశ, చూడండి మనకి భారతదేశ ప్రజలమైన మేము అన్న పదం ఉందమ్మ ఇక్కడ మనకి. ఈ భారతదేశ ప్రజలమైన మేము అనేటటువంటి వర్డ్ ఏదైతే ఉందో ఆ వర్డ్లోనే మేమందరము ఒకటే అన్న విషయం అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఇది జాతీయ సమైక్యతకు మనకు ఒక మనకి ఆధారమైనటువంటి ఒక అంశం అనుకోవచ్చు. దీనివల్ల మన భారతదేశము జాతీయ సమైక్యత కలిగినటువంటి దేశము అని అనుకోవడానికి అవకాశం అనేది ఉంది. ఇక దీని తర్వాత చూస్తే కొన్ని పదాలు మనకి డైరెక్ట్గా కనిపించవు, కానీ ఆ విషయాన్ని మొత్తం చదివితే మనకు జాతీయ సమైక్యత అనే అంశం అనేది మనకి కనిపిస్తూ ఉంది. ఎక్కడ కనిపిస్తూ ఉందో చూద్దాం. మన ఇక్కడ జాతీయ గీతం ఏంది మనకి జాతీయ గీతంలో కనిపిస్తూ ఉంది, మనకి జాతీయ గీతంలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా జాతీయ గేయంలో కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఇంకా ఇంకొక విషయం ఎక్కడ కనిపిస్తుందంటే మనం ప్రతిరోజు చెప్తున్నటువంటి ఈ ప్రతిజ్ఞ అనేది ఏదైతే ఉందో, ప్రతిజ్ఞ ప్లెజ్ అంటాం కదా, ఆ ప్రతిజ్ఞలో కూడా మనకు జాతీయ సమైక్యత అనేది కనిపిస్తూ ఉంది.
ఈ ప్రతిజ్ఞలో మనం చూసినట్లయితే భారతదేశము మా మాతృభూమి, నా మాతృభూమి అంటాం. భారతదేశము నా మాతృభూమి అంటాం. ఇక్కడ చూడండి, మనకి మాతృభూమి అని అర్థం అవునా కదా? ఈ మాతృభూమి అనేటువంటి పదంలో కూడా మనకి ఏంది ఇక్కడ ఈ జాతీయ సమైక్యత అనేటువంటి కాన్సెప్ట్ కనిపిస్తూ ఉంది. అబ్జర్వ్ చేయాలి. దీని తర్వాత ఇదే ప్రతిజ్ఞలో మనకి ఇంకొక అంశం ఏం కనిపిస్తూ ఉంది అని అంటే, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరి సహోదరులు అని ఉందన్నమాట. మనకి ఇక్కడ మనకి సహోదరి అండ్ సహోదరులు, సహోదరులు గుర్తుంచుకోండమ్మా. ఈ సహోదరి సహోదరులు అనేటువంటి కాన్సెప్ట్ కూడా ఇక్కడ మనకేం కనిపిస్తూ ఉంది? అందులో మన భారతదేశం యొక్క జాతీయ సమైక్యత అనేది కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ మనకి ఈ ప్రవేశికలో ఉన్నటువంటి ఈ మేము అన్నటువంటి పదము కానీ, ఈ జాతీయ గీతము జాతీయ గేయములో ఉన్నటువంటి వర్డ్స్ కానీ, ఈ ప్రతిజ్ఞలో ఉన్నటువంటి ఈ అంశాలన్నీ కూడా మనకి ఏ విధంగా ఉండాలి భారతదేశం అని తెలియజేస్తూ ఉంది, ఏ విధంగా భారతదేశం అనేది ఉండాలని తెలియజేస్తూ ఉంది అని అంటే మన భారతదేశం అంతా కూడా సమైక్యంగా ఉండాలి అన్న విషయాన్ని గురించి మనకు తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ జాతీయ సమైక్యత అనేటటువంటిది ఇంకా ఎక్కువగా పెంపొందించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. ఈ జాతీయ సమైక్యతకు ప్రతి భారతీయుడు కట్టుబడి జీవించాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అంటే ఇక్కడ జాతీయ సమైక్యత వల్ల మనకి లాభాలు ఏం కలుగుతున్నాయి, ఆ లాభాలు ఏ విధంగా మనము ఇప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం అన్న విషయాన్ని ఒకవేళ మనం చూస్తూ ఉంటే, అందరూ కలిసి ఉంటే, కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్టు, అందరూ కలిసి ఉంటే, కలిసి అప్పుడు కలిసి ఉన్నప్పుడు మాత్రమే జాతీయ సమైక్యత అనేటటువంటిది వచ్చినట్టు లెక్క. అర్థమవుతుందా? కలిసి ఉండకపోతే కలదు సుఖం. అంటే కలిసి ఉంటేనే కలదు సుఖం. కలిసి ఉండలేదనుకోండి సుఖం అనేది ఉండదు. కొట్లాటలు అవన్నీ ఉంటాయి అనమాట. తన్నుకునుడు, గుద్దుకునుడు, వీళ్ళ మీద వాళ్ళ విమర్శలు, వాళ్ళ మీద వీళ్ళ విమర్శలు, అట్లా ఉండొద్దట. అంటే మన భారతదేశం ఏ విధంగా ఉండాలంట? సమైక్యంగా ఉండాలట. సమైక్యం ఉంటే మనకి ఏముంటాయంట? కొన్ని రకాల లాభాలు అనేటటువంటి ఉంటాయట. ఆ లాభాలలో మొట్టమొదటి లాభం అనేటటువంటిది ఏంది అని ఒకవేళ మనం చూసుకుంటే, దేశాభివృద్ధికి జాతీయ సమైక్యత అనేది తోడ్పడుతుంది. దేనికి తోడ్పడుతూ ఉంది ఇక్కడ? దేశాభివృద్ధికి. గుర్తుంచుకోండి, దేశాభివృద్ధి, దేశాభివృద్ధికి తోడ్పాటు అంటుంది ఇక్కడ మనకి చూడండి, తోడ్పాటు.
అనగదమా తోడ్పాటు. ఈ దేశాభివృద్ధికి ఈ జాతీయ సమైక్యత ఏ విధంగా తోడ్పడుతుంది అని అంటే, దేశం అంటే ఏంది ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ దేశం అంటే 28 రాష్ట్రాలు, తర్వాత 8 కేంద్రపాలిత ప్రాంతాలు, ఇవన్నీ కలిస్తేనే మన భారతదేశం అవుతూ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలు అర్థమవుతుందా మనకి? ఈ రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో రాష్ట్రాలు కానీ, ఇక్కడ యూటీస్ ఏవైతే ఉంటాయో యూటీస్ కానీ అన్ని అభివృద్ధి చెందాలంటే ఇక్కడ మనకి ఈ 28 రాష్ట్రాల పైన ఒక రాష్ట్రం పైన ఒక రాష్ట్రం, ఎందుకు మనకి ఒక రాష్ట్రం ఏదైతే ఉంటుందో ఈ రాష్ట్రం పైన, ఎందుకంటే మనకి రాష్ట్రం పైన మరో రాష్ట్రము ఆధారపడి ఉండాల్సిందే, ఆధారపడి ఉండాల్సిందే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ పైన ఆధారపడాలా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పైన ఆధారపడాలా, తెలంగాణ మహారాష్ట్ర పైన ఆధారపడాలా, మహారాష్ట్ర కర్ణాటక పైన ఆధారపడాల్సిందే. ఈ విధంగా 28 రాష్ట్రాలు 8 కేంద్రపాలిత ప్రాంతాలు ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి ఆధారపడి మేమందరం ఒకటే, మేమందరం కలిసి అభివృద్ధి చెందాలి అనేటటువంటి ఈ సమైక్యమైనటువంటి భావము వాళ్ళలో ఉన్న నాడే దేశము అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. ఈరోజు మన భారతదేశము అభివృద్ధి చెందుతూ ఉందంటే రాష్ట్రాలన్నీ ఒకరికొకరు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటున్నారు కాబట్టే ఇక్కడ మనకి ఏం జరుగుతుంది, సమైక్యత కలిగి ఉండడం వల్లనే మనకి ఏం జరుగుతూ ఉందంటే అభివృద్ధి అనేటటువంటిది ముందుకు దూసుకెళ్తా ఉంది. అంటే ఇక్కడ మనకి ఇక్కడ జాతీయ సమైక్యత వల్ల మనకి ఏం లాభం జరిగింది? ఒకటి ఇక్కడ ఏం జరిగిందంటే దేశాభివృద్ధి అనేటటువంటిది జరుగుతూ ఉంది. అంటే రాష్ట్రాభివృద్ధి అంటే ఇక్కడ దేశాభివృద్ధి, అర్థమైందా? దేశాభివృద్ధి. మళ్ళీ ఇక్కడ మనకి ఈ అంతర్జాతీయంగా మనకి ఏమొస్తుందంటే గుర్తింపు రావడం అనేది జరుగుతూ ఉంటుంది జాతీయ సమైక్యత వల్ల. ఇంకేమొస్తుందంటే అంతర్జాతీయ ఏమొస్తుంది, గుర్తింపు అనేది వస్తుందమ్మ మనకి ఇక్కడ అంతర్జాతీయ గుర్తింపు అనేది వస్తుంది. అంటే ఇప్పుడు ఎట్లా వస్తుంది అంతర్జాతీయ గుర్తింపు అంటే మన భారతదేశం అనేది అభివృద్ధి చెందితేనే, అభివృద్ధి చెందితే మాత్రమే గుర్తింపు అనేది వస్తుంది, లేకపోతే గుర్తింపు అనేటటువంటిది రాదు. మరి ఇక్కడ గుర్తింపు రావాలంటే అన్ని రాష్ట్రాలు ఏం చేయాలా, అన్ని రాష్ట్రాలు ఏం చేయాలా, కలిసి ఉండాల్సిందే. అందుకే మన భారతదేశాన్ని రాష్ట్రాలను మనకేంది, రాష్ట్రాలు రాష్ట్రాలు సపరేట్ రాయలే. మన భారతదేశాన్ని ఇండియా that is Bharat అన్నారు కానీ ఇండియా that is states అనలే. ఇండియా అనేటటువంటిది ఒక భారతదేశము అన్నారు. తర్వాత యూనియన్ ఆఫ్ స్టేట్స్, రాష్ట్రాల యొక్క సమూహం అన్నారు కానీ ఇండివిజువల్ స్టేట్స్ అనలే. అన్ని రాష్ట్రాలు కలిస్తేనే భారతదేశమైంది. ఇది మన భారత రాజ్యాంగంలో మనకి ఎక్కడుందంటే 1వ షెడ్యూల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది ఈ అంశము, మరియు 1వ ఆర్టికల్ దగ్గర కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ 1వ ఆర్టికల్ అనేది 1వ షెడ్యూల్ అనేటటువంటి అంశం కూడా మన భారతదేశం యొక్క సమైక్యతను గురించి తెలియజేస్తూ ఉన్నాయి.
కాబట్టి ఇక్కడ మనకి దేశ అభివృద్ధి అనేటువంటిది జరుగుతూ ఉంటే దేశానికి ఏమొస్తుందంట, అంతర్జాతీయంగా గుర్తింపు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ అంతర్జాతీయ గుర్తింపు అనేటటువంటిది కూడా దేన్ని పెంచుతూ ఉందంట మనకి? అంటే ఈ అంతర్జాతీయ గుర్తింపు అనేది ఏ విధంగా సాధ్యమైంది మనకి? జాతీయ సమైక్యత వల్ల మాత్రమే సాధ్యమైంది. అందరం కలిసి కట్టుగా ఉన్నాము కాబట్టే మనకేమొచ్చిందంటే అంతర్జాతీయ గుర్తింపు అనేటువంటిది రావడం జరిగింది. అంటే జాతీయ సమైక్యతను మనము పాటించడం వల్ల మనకి ఏ లాభం జరిగిందంటే మన భారతదేశానికి ఇంటర్నేషనల్ ఐడెంటిటీ అనేటటువంటిది రావడం అనేది జరిగింది. ఇంటర్నేషనల్ ఐడెంటిటీ అనేది జరిగింది అనమాట. తర్వాత మూడో అంశం ఇక్కడ మనకి ఏం జరుగుతుందంటే సాంస్కృతిక ఐక్యత అనేది పెరుగుతూ ఉంటుంది. సాంస్కృతిక ఐక్యత అంటే కల్చర్ అన్నమాట. అది సాంస్కృతిక ఐక్యత గుర్తుంచుకోండి అమ్మా. సాంస్కృతిక ఐక్యత అనేది ఉంటుంది. ఏం పెరుగుతుంది మనకి ఇక్కడ? సాంస్కృతిక ఐక్యత. జాతీయ సమైక్యత వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటంటే మనకి సాంస్కృతిక ఐక్యత అనేటువంటిది ఉంటుంది మనకి. మనది ఏ సంస్కృతి అని అంటే మన ఫస్ట్ మనం ఏం చెప్పుకుంటాము, మాది భారతదేశం యొక్క సంస్కృతి అంటాం మనం. ఏం సంస్కృతి అంటాం ఇక్కడ మనము? భారత సంస్కృతి. ఎందుకంటే మనకి భారత సంస్కృతి అంటాం. ఈ భారతదేశం యొక్క సంస్కృతికి ప్రపంచ దేశాలలో ఎక్కడికి పోయినా కూడా మనకి ఏముంటుంది, ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీ అనేది ఉంటుంది. That is Indian culture అంటాం అనమాట. ప్రపంచ స్థాయిలో ఇండియన్ కల్చర్కి ఒక సపరేటు ఐడెంటిటీ అనేది ఉంది. కాబట్టి ఈ యొక్క జాతీయ సమైక్యత వల్ల మనకు ఏం పెరిగిందంట, కల్చర్ ఐడెంటిటీ, కల్చర్ యూనిటీ, సాంస్కృతిక ఐక్యత అనేటటువంటిది ఉంటుంది. ప్రపంచ దేశాలలో ఉంటుంది, మన భారతదేశంలో కూడా మనందరిది ఒకటే సంస్కృతి, మాది ఇండియన్ కల్చర్ అని అంటాం అనమాట. అందుకని మనకి ఏమొస్తుంది జాతీయ ఐక్యత వల్ల, సారీ జాతీయ సమైక్యత వల్ల కలిగే లాభాలలో సాంస్కృతిక ఐక్యత అనేటటువంటిది వస్తుంది. సాంస్కృతిక ఐక్యత అనేటువంటిది వస్తుంది అనమాట. ఇది ఒక లాభం. దీని తర్వాత మళ్ళీ ఏం జరుగుతూ ఉంటుందంటే మనకి ఇక్కడ సామాజిక ఐక్యత అనేటువంటిది కూడా పెరుగుతూ ఉంటుంది. ఏం పెరుగుతుంది ఇక్కడ? సామాజిక ఐక్యత, సామాజిక ఐక్యత అనేది పెరుగుతూ ఉంటుంది. అర్థమైందా? సోషల్ యూనిటీ అంటాం దాన్ని. సామాజిక ఐక్యతను మనం ఏమంటాం ఇక్కడ? సోషల్ యూనిటీ అని అంటాం అనమాట. Social unity. ఈ సామాజిక ఐక్యతలో సోషల్ యూనిటీ ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళైనా సరే, తెలంగాణ రాష్ట్రం వాళ్ళైనా సరే, టీజీ తెలంగాణ రాష్ట్రం అయినా సరే, మహారాష్ట్ర అయినా సరే, తర్వాత మనకి ఇక్కడ మధ్యప్రదేశ్ రాష్ట్రం అయినా సరే, వీళ్ళందరూ కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి సామాజిక ఐడెంటిటీ అనేది సపరేటు, మన భారతదేశానికి సంబంధించినటువంటి సామాజిక భారతదేశానికి సంబంధించినటువంటి ఆ ఐడెంటిటీ అనేది సపరేట్గా ఉంటుంది అనమాట. అందుకే మనకి ఈ జాతీయ సమైక్యత వల్ల మనలో ఏం పెరిగిందంట? సామాజిక ఐక్యత అనేది పెరిగిందట. అంటే ఈరోజు మనందరిలో సామాజిక ఐక్యత అనేటువంటిది ఉంది అని అంటే మనలో ఏ భావం ఉందంట? జాతీయ సమైక్యత అనేటటువంటి భావము అనేటటువంటిది ఉంది. ఇది గుర్తుంచుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఈ జాతీయ సమైక్యత వల్ల మనకి ఏం పెరుగుతూ ఉంటుంది, వల్ల ప్రయోజనం ఏంటంటే దేశ రక్షణ. గుర్తుంచుకోండి, ఇక్కడ మనకి ఏంది, ఇక్కడ మనకి దేశ రక్షణ, దేశ రక్షణ అంటాం దీన్ని మనం. ఏమని పిలుస్తున్నాం ఇక్కడ? దేశ రక్షణ అంటున్నాం అనమాట. అంటే మన భారతదేశానికి ఇక్కడ ఏముంది, ఇక్కడ మనకి భారతదేశానికి ఏముంది, ఇక్కడ ఒక రక్షణ అనేది ఉంది. మన దేశ రక్షణలో మనందరం కూడా కృషి చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. అంటే దేశ రక్షణలో మనం ఎందుకు కృషి చేస్తూ ఉన్నామంటే మన భారతదేశం అట్లా ఒకవేళ మన భారతదేశం ఇట్లా ఉందనుకోండి, మన సైనికులు మొత్తం కూడా భారతదేశం చుట్టుపక్కల కాపలా ఉండి మన భారతదేశానికి సెక్యూరిటీ ఇస్తారు. ఆ సెక్యూరిటీ ఇచ్చేటువంటి వ్యక్తులు ఏదో ఒక రాష్ట్రానికి మాత్రమే సంబంధించిన వాళ్ళు ఉంటారా? ఏదో ఒక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే మాత్రమే ఉంటారంటే ఉండరు. మన సైనికులు ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు పోయి ఆ దేశ సేవ చేయడం అనేది జరుగుతూ ఉంది. మరి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులలో నేను దేశ సైనికుడిగా పనిచేయాలి, నా దేశానికి ఒక ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి అన్నటువంటి భావము ఎలా కలిగింది అని అంటే ఇది జాతీయ సమైక్యత వల్ల మాత్రమే కలిగింది, లేకపోతే కలిగేటటువంటి అవకాశం అనేటువంటిది లేదు. కాబట్టి ఈ జాతీయ సమైక్యత వల్ల ఈ దేశ రక్షణ భావము అనేది మనలో కలిగింది. కాబట్టి దేశ రక్షణ సేవలో చాలామంది సైనికులు ఈ రోజున పని చేయడం అనేది జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఈ దేశ రక్షణ భావం అనేది మనలోకి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మన భారతదేశంలో భారత ప్రజలందరికీ కూడా ఉన్నటువంటి ఈ సమైక్యత భావము అనేటటువంటిది అనమాట. మళ్ళీ ఈ సమైక్యత భావం మనలో ఉంటుంది, మన సెక్యూరిటీ మనకే ఉంది, మనలో అందరిలో యూనిటీ అనేటటువంటిది ఉంది. కాబట్టి ఇంకా ఏం జరుగుతూ ఉంటుందంటే విదేశాలకు కూడా మన భారతదేశం పైన నమ్మకం అనేది కలుగుతూ ఉంటుంది. ఓ బలాని భారతదేశం ఉంది, భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ ఒక యూనిటీగా ఉంటారని చెప్పేసి వేరే దేశం వాళ్ళు మన దేశంలో వచ్చి వ్యాపారాలు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే ఈ జాతీయ సమైక్యత దేనికి కారణమైందంటే విదేశీ పెట్టుబడులకు. ఎందుకంటే మనకి విదేశీ పెట్టుబడులు అంటున్నాం ఇక్కడ మనం, విదేశీ పెట్టుబడులు అర్థమవుతుందా? విదేశీ పెట్టుబడులు ఉంటాయి. ఇప్పుడు మన రాష్ట్రాలలో విదేశీ పెట్టుబడులు చాలా జరుగుతూ ఉంటాయి. మన హైదరాబాద్లో కానీ అమరావతిలో కానీ చూసుకుంటే విదేశీ కంపెనీలు వచ్చి చాలా కంపెనీలను పెట్టి వాళ్ళు కంపెనీలను రన్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి ఆ పాజిటివ్నెస్ అనేటటువంటిది ఏ విధంగా కలిగిందంటే మనలో ఉన్నటువంటి ఈ జాతీయ సమైక్యత, అంటే పలాని భారతదేశంలో మనం ఏదైనా వ్యాపారం చేసినట్లయితే మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఉండవు, ఆ రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ఉంటాయి, ఆ దేశాన్ని మనం నమ్మవచ్చు అన్నటువంటి ఒక పాజిటివ్ దృక్పథం వాళ్ళలో ఉంది. కాబట్టే మన భారతదేశంలో అనేకమైనటువంటి కంపెనీలు విదేశస్తులు వచ్చి పెట్టుబడి పెడతారు. ఆ పెట్టుబడి పెట్టడం వల్ల ఎవరికి లాభము? మన భారతీయులకే లాభం. మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది యువతి యువకులకు ఏమొస్తూ ఉంటాయంటే ఉద్యోగాలు రావడానికి అవకాశం అనేది ఉంది. అంటే విదేశీ పెట్టుబడులు దేనివల్ల విదేశీ పెట్టుబడులు పెరిగినాయి? జాతీయ సమైక్యత వల్ల విదేశీ పెట్టుబడులు పెరిగినాయి. ఈ విదేశీ పెట్టుబడుల వల్ల ఏమొస్తూ ఉంటాయి ఇక్కడ మనకి? ఉద్యోగ అవకాశాలు గుర్తుంచుకోండి, అర్థమైందా? ఉద్యోగ అవకాశాలు కూడా పెరగడానికి అవకాశం అనేది ఉంది, పెరుగుతూ ఉన్నాయి అనమాట ఇదంతా దీనికి సంబంధించి. దీని తర్వాత ఈ జాతీయ సమైక్యత అనేటువంటిది దేన్ని పెంచుతూ ఉంటుందంటే విద్యాభివృద్ధి గుర్తుంచుకోండి. మనకి విద్యాభివృద్ధి గుర్తుంచుకోండి. ఏది ఇక్కడ మనకి విద్యా అభివృద్ధి. మనకి స్టేట్ లెవెల్లో జరిగేటటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, మనకి నేషనల్ లెవెల్లో జరిగేటటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏం చేస్తూ ఉంటాయనంటే ఈ జాతీయ సమైక్యతను పెంచడంలో తోడ్పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఇక్కడ నవోదయ అనే టాపిక్ ఉంటుంది ఇక్కడ మనకి. ఇది ఇక్కడ మనకి నవోదయ. ఈ నవోదయలో అన్ని రాష్ట్రాల వాళ్ళు చదువుకుంటూ ఉంటారు కాబట్టి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు ఈ నవోదయ అనేటువంటి ఈ పాఠశాలలో ఉంటారు కాబట్టి వాళ్ళలో ఏం పెరుగుతూ ఉంటుందంటే జాతీయ సమైక్యత పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే జాతీయ సమైక్యతను పెంచడంలో విద్య తోడ్పడుతుంది. జాతీయ సమైక్యత వల్ల కూడా ఏంది ఇక్కడ విద్యా అభివృద్ధి అనేటటువంటిది కూడా మనకి ఏం చేస్తూ ఉంటుందంటే అవకాశాలను కల్పిస్తూ ఉంటుంది. అంటే ఈ విద్య వల్ల జాతీయ సమైక్యత పెరుగుతుంది, జాతీయ సమైక్యత వల్ల విద్య అనేది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది. రెండు కూడా ఒకదానిపైన ఒకటి ఆధారపడి ఉంటాయి. దీని తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ జాతీయ సమైక్యత వల్ల కలిగేటటువంటి లాభం ఏంటంటే ఇంటర్నేషనల్ రిలేషన్స్ అనేటటువంటివి కూడా పెరుగుతూ ఉంటాయి, అంతర్జాతీయ సంబంధాలు పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి అంతర్జాతీయ, ఇది మనకి అంతర్జాతీయ సంబంధాలు అర్థమవుతుందా? అంతర్జాతీయ సంబంధాలు ఉంటాయి. ఈ అంతర్జాతీయ సంబంధాలు అంటే ఎందుకంటే ఎగ్జాంపుల్ యుఎస్ఏ ఉంది. యుఎస్ఏ దేశంతో మన భారతదేశం అనేకమైనటువంటి సంబంధాలను కొనసాగిస్తుంది. ఎగ్జాంపుల్ అంటే ఈ యుఎస్ఏ దేశంతో మన దేశం సంబంధాలు పెట్టుకుంటుందన్నా, యుఎస్ఏ దేశము మన దేశంతో సంబంధాన్ని పెట్టుకుంటుందన్నా కూడా అది దేనివల్ల లాభం, దేనివల్ల కలిగిందంటే ఈ జాతీయ సమైక్యత వల్లనే వచ్చింది.
అంటే ఈ జాతీయ సమైక్యత అనేది లేకపోతే ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ అనే కాన్సెప్ట్ని మనం కొనసాగించలేం. అప్పుడు ఏమవుతుందంటే మనము అన్డెవలప్ సైడ్ వెళ్ళిపోవడానికి అవకాశం అనేది ఉంది. అంటే ఒక దేశము ఒక దేశంతో సంబంధాలను కొనసాగించేటటువంటి సందర్భంలో దాని యొక్క హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ని కూడా చూస్తుంది. ఆ రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళందరూ కలిసి ఉంటారా లేదా, వాళ్ళ రాష్ట్రాల మధ్యలో సరైనటువంటి సంబంధాలు ఉన్నాయా లేదా అని చెప్పేసి. కాబట్టి మనము ఈరోజు అంతర్జాతీయ సంబంధాలను కొనసాగిస్తూ ఉన్నాము అంటే ఈ అంతర్జాతీయ సంబంధాలను కొనసాగించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమైపోయిందంటే ఇక్కడ మనకి అంతర్జాతీయ సంబంధాలు కొనసాగించడానికి కారణం ఏమైంది? జాతీయ సమైక్యత అనేది జరిగింది. ఈ జాతీయ సమైక్యత అనేది కూడా ఇది ఒక లాభం. దీని తర్వాత ఈ జాతీయ సమైక్యత వల్ల మనకి ఇక్కడ ఇంకొక లాభం ఏం జరుగుతూ ఉంటుందంటే మత ఘర్షణలు అనేటటువంటి ఉండవు. ఏంది ఇక్కడ మనకి మత ఘర్షణలు, ఇక్కడ మనకి ఘర్షణ అంటాం, ఘర్షణలు ఉండవు. మత ఘర్షణలు అంటే మత కొట్లాటలు ఇక్కడ ఉండవు. అర్థమవుతుందా? కొట్లాట, ఒకరిపైన ఒకరికి ద్వేషం అనేది ఉండదు. ఏముండదు? ద్వేషం అనేది ఉండదు. అంటే మన భారతదేశము ఎలాంటి దేశం ఇది? మన భారతదేశము లౌకికమైనటువంటి దేశం. మన భారతదేశం అంట. మన భారతదేశం ఎలాంటి దేశం అంట? లౌకికమైనటువంటి దేశం. ఈ లౌకికమైనటువంటి దేశం అంటే ఏంది? ఇక్కడ మత ప్రమేయము లేనటువంటి దేశము మన భారతదేశం. మత ప్రమేయం అనేటటువంటిది మన దగ్గర ఉండదు. అన్ని మతాల వాళ్ళు ఏంది? ఈక్వలే. ఇదంతా ఏంది? ఈ మత ఘర్షణలు లేకపోవడానికి గల కారణం ఏంటంటే మా భారతదేశము లౌకికమైనటువంటి దేశము. మా భారతదేశము అన్ని మతాల వారిని సమానంగా చూస్తుందన్న భావము భారతదేశం యొక్క ప్రజలలో ఉంది. కాబట్టే మనందరం ఏ విధంగా ఉన్నామంటే కలిసిమెలిసి ఉండడం అనేది జరుగుతుంటుంది. అన్ని మతాల వాళ్ళు కలిసిమెలిసి ఉండడము అనేటటువంటి అంశమే ఈ జాతీయ సమైక్యత అన్న అంశం అని గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ జాతీయ సమైక్యత వల్ల ఘర్షణలు అనేటువంటివి ఉండవు కాబట్టి అలా అందరూ కలిసి ఏం చేస్తూ ఉంటారు అంటే కొట్లాడుకోవడం అనేది ఉండదు, ద్వేషం అనేది ఉండదు. కాబట్టి లౌకిక భావం అనేది ఉండడం వల్ల ఏమైతా ఉంటుందంటే దేశం అనేది అభివృద్ధి చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. అభివృద్ధి అనేది చెందడానికి అవకాశం అనేది ఉంటుంది. దీని తర్వాత స్వదేశీ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. జాతీయ సమైక్యత వల్ల ఇంకొక లాభం ఏంది ఇక్కడ మనకి? స్వదేశీ అభివృద్ధి. స్వదేశీ అభివృద్ధి, అభివృద్ధి అమ్మ గుర్తుంచుకోండి, స్వదేశీ అభివృద్ధి అంటాం. అంటే మా దేశాన్ని మేమే అభివృద్ధిలోకి తీసుకొచ్చుకోవాలన్న భావము ప్రతి భారతీయుడి మెదడులో ఉంటుంది. మా రాష్ట్రాన్ని మేము అభివృద్ధి చేసుకోవాలన్న విషయము అందరిలో ఆ భావం అనేది ఉంటుంది. కాబట్టి రాష్ట్రాల ప్రజలు, దేశం ప్రజలందరూ కూడా కలిసి పనిచేస్తారు, కలిసి కష్టపడతారు. మా దేశం యొక్క పరిజ్ఞానాన్ని పెంచాలన్న దృక్పథం అందరిలో ఉంటుంది. దేశాన్ని డెవలప్ చేయాలన్నటువంటి ఆలోచన అందరిలో ఉంటుంది. కాబట్టి స్వదేశీ అభివృద్ధి అనేటువంటిది జరుగుతూ ఉంది. అంటే జాతీయ సమైక్యత అనేది ఎలాంటి ఆలోచనని తీసుకొచ్చింది? స్వదేశీ అభివృద్ధి అనేటటువంటి ఆలోచనను మనలోకి తీసుకొని రావడం అనేది జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఇక దీని తర్వాత ఈ జాతీయ సమైక్యత అనేటువంటిది ఏం చేస్తూ ఉంటుందంటే భవిష్యత్తు తరాల వారు ఎవరైతే ఉంటారో, భవిష్యత్తు తరాల వారు, భవిష్యత్తు తరాలు, అర్థమైందా? భవిష్యత్తు తరాలు ఎవరైతే ఉంటారో ఈ భవిష్యత్తు తరాల వారికి ఏమిస్తుంది? మంచి మంచి సమాజాన్ని అందిస్తుంది. మంచి సమాజాన్ని అందిస్తుంది, గుర్తుంచుకోండి, అందిస్తుంది. అర్థమైందమ్మా? మంచి సమాజాన్ని అందిస్తుంది, ఇది ఒకటి గుర్తుంచుకోండి. అంటే ఎందుకు మంచి సమాజాన్ని అందిస్తుంది అని అంటే, ఇప్పుడు 2025 సంవత్సరంలో ఉందనుకోండి, ఇప్పుడు మనం ఉన్నాం 2025 సంవత్సరంలో. ఈ 2025 సంవత్సరంలో మన మధ్యలో ఏం గొడవలు లేవు? ఇక్కడ మత గొడవలు అనేటటువంటివి లేవు, కులం గొడవలు అనేటువంటివి లేవు, రాష్ట్రాల మధ్య ఏం లేదు ఇక్కడ మనకి ఘర్షణలు అనేటువంటివి లేవు. కాబట్టి ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతూనే వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలు కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కావచ్చు, 2025లో ఉన్నటువంటి విషయాన్ని ఇప్పుడు ఉన్నటువంటి చిన్నపిల్లలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చిన్నపిల్లలు ఏం గమనిస్తారు? మన వాళ్ళు పక్క రాష్ట్రంతో ఎలాంటి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు, పక్క ఇంటి వాళ్ళతో ఏ విధంగా రిలేషన్షిప్స్ని మెయింటైన్ చేస్తున్నారు, పక్క మతం వాళ్ళతోటి ఎలాంటి రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు, అంటే తోటి మానవులతోటి ఎలాంటి సంబంధాలను కొనసాగిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్నటువంటి తరాల ప్రజలు, ఇప్పుడున్నటువంటి తరాల పిల్లలు గమనిస్తూ ఉంటారు. కాబట్టి భవిష్యత్తులో కూడా మా భారతదేశం యొక్క చట్టాలకు అనుకూలంగా, మా భారత రాజ్యాంగానికి అనుకూలంగా, మా జాతీయ గీతము, జాతీయ పతాకం, లేకపోతే జాతీయ గేయము, మా ప్లెడ్జ్, మా ఆచారాలు, మా సాంప్రదాయాలు, మా చట్టాలు ఏం చెప్తున్నాయో ఆ చట్టాలకు అనుకూలంగా మేము బతకాలి అనేటువంటి ఆలోచన వాళ్ళలో చిన్ననాటి నుంచే ఉంటుంది. కాబట్టి భవిష్యత్తు తరాల వారికి ఈ జాతీయ సమైక్యత అనేటువంటిది ఏమిస్తుందంట? మంచి సమాజాన్ని అందిస్తుంది. ఇది మంచి సమాజాన్ని అందిస్తుందమ్మా. ఈ అంశాలన్నీ కూడా దేనికి సంబంధించినట? జాతీయ సమైక్యత వల్ల కలిగేటటువంటి లాభాలు. మన భారత రాజ్యాంగాన్ని మొత్తము చదివితే ఈ అంశం అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. మనకి ప్రీవియస్లో మనకి ప్రశ్న వచ్చింది, మంచి సమాజాన్ని స్థాపించాలంటే డాష్ అని అన్నదనమాట. మంచి సమాజాన్ని స్థాపించాలంటే డాష్.
అంటే ఏమంటే కింద మంచి పౌరులను మనం అందించాలి. మంచి పౌరులను ఇప్పుడు మనం అందించాలంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ మంచి వాళ్ళు అయితే వాళ్ళని చూసి ఆటోమేటిక్గా మంచి పౌరులు తయారవుతూ ఉంటారు. కాబట్టి ఈ జాతీయ సమైక్యతలో ప్రతి భారతీయ పౌరుడి యొక్క బాధ్యత అనేది ఉంది కాబట్టి దాన్ని మనము గమనించి ముందుకెళ్ళాలమ్మా. ఇది మన భారత రాజ్యాంగాన్ని చదివిన తర్వాత మనకు ఒక ఆలోచన విధానం అనేది వస్తుంది. ఆలోచన విధానం వల్ల మనం ముందుకెళ్ళాలన్నటువంటి టాపిక్ను కూడా మన భారత రాజ్యాంగంలో పెట్టడం అనేది జరిగింది. ఇది జాతీయ సమైక్యతకు సంబంధించినటువంటి విషయాలు.